ఒకసారి ఇట్ట కూడా జరిగిద్దా అని వెటకారం చేయవాకంటే జరిగింది. నేను ఒక చోట పరిచర్యకి వెళ్ళా. పరిచర్యకి వెళ్ళి తెల్లవారుజాముకి చలి జ్వరం వచ్చింది భయంకరంగా. నైటే కొంచెం అనుమానంగా ఉండి ఎందుకైనా మంచిదని జ్వరం జ్వరం టాబ్లెట్ ఒకటి తీసుకొని పోయా. చాలా తెల్లవారేసరికి బాగా చలి జ్వరం భయంకరంగా వచ్చింది. ఇక దానికి తట్టుకోలేక, ఆ వణుకుడికి ఆ జ్వరానికి తట్టుకోలేక తెల్లవారుజామునే ఏం తినకుండా పరగడుపునే ఆ జ్వరం బెళ్ళ వేసుకున్నా, ఇంటికి వద్దాంలే అని. ఆ జ్వరం బెళ్ళ వేసుకుంటే అది రియాక్ట్ అయింది. ఆల్రెడీ బలహీనత, దానికి తోడు అది బిళ్ళ వేసుకున్నాను, అది ఎఫెక్ట్ అయింది నాకు. అయ్యి తెల్లవారుజామున ఐదున్నరకి బస్సు ఎక్కా పేటకు వద్దామని. ఆ ఊర్లో తెల్లవారుజామున ఐదున్నరకి బస్సు ఉంటుంది. అది ఎక్కి కూర్చున్నా. జస్ట్ ఒక కిలోమీటర్న్నర పోయింది బస్సు, ఇక అంతే, గుటక పడట్లా. గుటక ఎందుకు పడట్లేదంటే నాలుక కింద లాలాజల ఓట్లు ఉంటాయే, నీళ్లు ఉత్పత్తి, అది ఆగిపోయింది. నీళ్లు ఉత్పత్తి అయితే గొంతులో గుటక పడిద్ది. ఆ ఉత్పత్తి లేదు, మొత్తం డ్రై అయిపోయింది నాలుక కింద. అంటే నాలుక పిడచగట్టకు వస్తుంది అంటారు కదా, అట్లా పిడచగట్టకు వచ్చి కాళ్ళు చేతులు తేలిపోయి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చా. వాస్తవంగా అది డేంజర్ కండిషన్, నాకు అర్థమవుతుంది. ఎంతసేపు ఉంటామంటే గుటకేయకుండా? ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? సార్ ట్రై చేయండి, కాసేపు ఎక్కడే కూర్చొని గుటకేయకుండా ట్రై చేయండి. ఒకసారి గుటక గుటకాయ స్వాహ అయిపోతారు అనమాట ఒకటేసారి. నేను ఎంత ట్రై చేసినా గుటక పడట్లా. మరి టెన్షన్ కదా ఎవరికైనా. నేను చాలా ఆవేదనలో ఉన్నాను. అయిపోయిందా ఇంతవరకైనా మన సేవ? ప్రభా ఇది నీ చిత్తమా? అరే నా నా అడ్రస్ వీళ్ళకి తెలియదు కదా, ఈ బస్సులో వాళ్ళకి అడ్రస్ పేపర్ అన్న రాసి జేబులో పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే నేను ఆ సీట్లోనే చచ్చిపోయేటట్టున్నా, అంత డేంజర్గా ఉంది. అంటే అనుభవించిన వాడికి తెలిసి, దొట్టోళ్ళకి తెలియదు కదా. ఇప్పుడు మీకు కొన్ని ప్రాణాంతకమైన బాధలు వచ్చినప్పుడు అది అనుభవించిన మీకు తెలుసు కానీ నాకు తెలియదుగా. అన్నా అసలు ఎంత బాధపడ్డాను. ఇందాక సాక్ష్యాలు చెప్పేటప్పుడు కొన్ని సాక్ష్యాలు అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధలు. కాబట్టి నేను అది ఫేస్ చేశాను కాబట్టి నాకు అర్థమైంది. ఎవరితో మాట్లాడలేని పరిస్థితి, గుటకబడని పరిస్థితి, కాళ్ళు చేతులు కనీసం కదలలేని పరిస్థితి, ఆ సీట్లో కూర్చున్న అట్టనే అయిపోతా ఉన్నాను.
దేవా యేసయ్యా నీకు స్తోత్రం నాయన. అది ఆదివారం, ఆ ఊరు నుంచి పేటకు వచ్చి వాక్యం చెప్పాలి ఇక్కడ. ఓహో ఆదివారం మనకు మూడిందా, స్తోత్రం నాయన నీకు వందనాలు అనుకొని ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తున్నాయి. మరి ఆ స్థితిలో అయ్యే వస్తాయి. ఈ గందరగోళంలో నేనుండి ప్రభా స్తోత్రం ప్రభా అయ్యా అని నేను దేవుణ్ణి వేడుకుంటే, మీరు నమ్మండి నమ్మకపోండి, దేవుడు నాతో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడో తెలుసా? తన మెల్లనైన స్వరంతో ఆయన స్తుతించు అన్నాడు. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. నమ్ముతారా? నేను అబద్ధం చెప్పను, ఉన్న సంగతి నేను అనుభవించింది చెబుతున్నాను. నేను అనుభవించాను. నువ్వు స్తుతించు అంటే, స్తుతించంటే ఏంది? స్తోత్రం చెప్పాలని కాదు, పాడు అంటున్నాడు ఆయన. నువ్వు పాడి నన్ను మహిమపరచు అన్నాడు. మామూలుగా మౌనంగా కూర్చుంటేనే గుటకబడట్లా, పాట పాడినా స్తుతించినప్పుడు ఏమైంది? ఆ ఉన్న తడి కాస్త ఆరిపోయి ఇంక పోవటమేగా. కానీ మీకు తెలుసా, ఆయన అన్నాడని ఇంకా మళ్ళీ ఆలస్యం లేకుండా ఏ పాట ఎత్తుకున్నానో తెలుసా? ఆ ఆ ఆ దైవస్వరం విన్నాను, నువ్వు పాడి స్తుతించు కీర్తించు అని తనను మహిమపరచమని దేవుడు పిలిచినప్పుడు నేను ఎత్తుకున్న పాట అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము
రక్తము.
పాట ఎత్తుకున్నానండి. గుటకేసానా వేయలేదు అన్నదాంతో నిమిత్తం లేకుండా పాట పాడినంతసేపు పాట వస్తుంది. పాట ఆపితే అయిపోతాంరా అని చెప్పి నీకు ఆపట్లా.
వినేవాళ్ళు కొంతమందికి వెర్రితనంగా ఉండొచ్చు, అవిశ్వాసులకి ఎట్టున్నా నాకెందుకు ఏడిశారు. నా దేవుని కార్యాలు నేను ప్రాక్టికల్గా అనుభవించని నేను చెప్తున్నాను. ఎవడో ఎగతాళి చేస్తే నాకెందుకు, ఎవడో ఏడిస్తే నాకెందుకు, ఉన్న సంగతి ఇది. అసలు నాకు ఆ రోజు జరిగిన సన్నివేశం ఎంత కామెడీగా ఉంటుందంటే, నేను పరగడుపున బెళ్ళేసుకున్నాను, ఇది నాకు ఎఫెక్ట్ అయింది అని అక్కడ నుంచి ఆ ఊరు నుంచి నరసరావుపేట వచ్చి, నరసరావుపేటలో పొద్దున్నే అప్పుడే కాయలు పెట్టుకుంటున్నారు అమ్ముకునేవాళ్ళు. అరటికాయ బండి దగ్గరికి వెళ్ళా, డబ్బులు ఇచ్చి అరటికాయలు అయ్యాను. ఎందుకంటే ఖాళీ కడుపు ఉంటే ఎఫెక్ట్ అవుతుంది, కాస్త ఏదన్నా బరువు వేసామనుకో కొంచెం నార్మల్ అయిద్దేమో అని తెలివి ఉపయోగించాం వాడు ఐడియా. అరటికాయలు ఇచ్చాడు. ముందు అక్కడ నుంచి షడ హడావిడిగా నడుస్తా బస్ కాడికి పోవాలి, మళ్ళీ చిలకలూరుపేట బస్ ఎక్కాల. ఆ ఆత్రంలో అరటిపండు ఓపెన్ చేసి ధనాధనా తిని మింగా మింగా బలవంతంగా. ఆశ్చర్యం చెప్పనా, పచ్చికాయలు ఇచ్చాడు. అరటికాయలు ఏమి ఇచ్చాడు? పచ్చికాయలు ఇచ్చాడు. పచ్చికాయలు ఎట్టుంటుంది? అరటిపళ్ళు, పచ్చి అరటిపళ్ళు తిన్నారా మీరు? పచ్చి పచ్చిగా ఉన్న కాయలు తిన్నారా? మామూలుగా ఉన్న నాలుగు కూడా చుట్టకొస్తుంది. ఒరే సైతానా, ఇదేంది ఈ శోధన ఏంది, అయ్యా నాకేదో మూడినట్టుంది ఇయ్యాలనుకొని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ పోయి ఆ రైల్వే ట్రాక్ ఉంది, ట్రాక్ యువతల సపోటా బండి ఉంటే ఆ బండికి అడిగిపోయా. మళ్ళీ డబ్బులు తీసిచ్చి సపోటా కాయలు తీసుకున్నా. సపోటా సపోటా కాయ కొరికా, వాడు పచ్చికాయలు ఇచ్చాడు. ఎట్లా ఉందంటే అరటికాయ బండి ఉండి దయ్యం శోధిస్తుంది, సపోటా బండి సపోటా కాయలు పచ్చి తిన్నారా మీరు? పాలు ఉత్పత్తి అయ్యేది ఒక రకంగా నిజమండి. అప్పుడు ఇది మూడు వ్యవహారం కాదా? అది పచ్చిదే. ఇక ఈ ఆ కాయలు పడేసి ఈ సపోటాలు పడేసి పోయి బస్సు ఎక్కా. ఏందయ్యా నాకేంది ఏదో పని కట్టుకుని దాడి జరుగుతున్నట్టుంది నా మీద అంటే మాట్లాడకుండా పాట పాడు అంటున్నాడు ఆయన. ఆయన మళ్ళీ అదే సమాధానం, పాడు పాడు. ఇక మళ్ళీ ఎత్తుకున్న నరసరావుపేట బస్సు ఎక్కి అక్కడ ఎత్తుకున్న ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము, ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము, బహు దుఃఖము మునిగెనే, చెమట రక్తముగా మారెనే, బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము,
అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన
హల్లెలూయా. దైవ శక్తి విడుదలై ప్రాణాంతకమైన పరిస్థితుల నుంచి కాపాడినటువంటి ఘట్టం.
రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము.
పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ బలం, పరిశుద్ధాత్మ ప్రభావం, పోయే ప్రాణాన్ని నిలబెట్టిన కార్యం, పోయే ప్రాణాన్ని నిలబెట్టిన కార్యం నా దేవుని కార్యం, ఇది సత్యం. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము, మన ప్రధాన యాజకుడు మన కంటే ముందుగా వెళ్ళెను, మన ప్రధాన హల్లెలూయా, గ్లోరీ, స్తోత్రం.
యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను.
పరిశుద్ధాత్ముడా,
యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము.
పరిశుద్ధాత్ముడా, ఆదరణకర్త, స్వస్థపరచువాడా, సమాధానకర్త, నీకు స్తుతి, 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 నీకు స్తుతి, నీకు స్తోత్రం. బలమిచ్చువాడా, శక్తినిచ్చువాడా, స్వస్థపరచువాడా, అద్భుతములు చేయువాడా. రక్తము, యేసు రక్తము, యేసు రక్తము, హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతించు, స్తుతించు. యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. హల్లెలూయా, హల్లెలూయా. చెప్దాం అందరం గట్టిగా హల్లెలూయా, ఆమేన్. నా దేవునికి నిత్య స్తుతి కలుగును గాక, నా దేవునికి నిత్య స్తోత్ర ఆరాధన కలుగును గాక. ఆయన బలమైన నామం, శక్తివంతమైన నామం నిత్యము మన నోట సన్నుతింపబడును గాక.
ఆమేన్.
ఆయన మహాత్యం మనమందరము చూచుదుముగాక.
ఆమేన్.
చిలకలూరిపేటకు వచ్చేంత వరకు మళ్ళా పాటాపల బాడీ కంట్రోల్లోనే ఉంది, ప్రాణం పోలా. అనుమానం ఇది నిజంగా జరిగిందని, కానీ జరిగింది. అంతసేపు ఎట్లా సాధ్యమండి, కానీ జరిగింది. అడ్డ రోడ్డు సెంటర్లో బస్సు దిగితే మా వాసు టీ స్టాల్ ఉంది అక్కడ. వాసు వెళ్ళినట్టున్నాడు ఈరోజు ప్రేయర్కి, పరిచర్యకి. వాసు నా ఫ్రెండ్. బస్సు దిగి చకా చకా నడుచుకుంటా అక్కడికి వచ్చి ఆ టీ స్టాల్ దగ్గర కాసిన నీళ్లు తాగటానికి ట్రై చేశా. గుటక పడట్లా, నీళ్లు తాగుదామంటే పడట్లా. గొంతులో చేయి పెట్టి కక్కోవటానికి ట్రై చేశా, వామిటింగ్ చేసుకోవటానికి ట్రై చేశా. ఈలోపు కళ్ళెత్తి చూస్తే మా అన్నయ్య వస్తున్నాడు, మా అన్నయ్య వస్తున్నాడు. చేయెత్తే నన్ను చూసి నా దగ్గరికి వచ్చారు. మా అన్నయ్య మా అన్నయ్యతో పాటు అశోక్ వాళ్ళ నాన్న ఉన్నాడు, అప్పుడు బతికే ఉన్నాడు. సైగ చేశా, గుటక పడట్లేదు, డేంజర్గా ఉంది నా కండిషన్ అని. ఆంతం తీసుకుని అదే సైకిల్ మీద ఎక్కించుకొని వెళ్ళారు, ఆసుపత్రికి తీసుకెళ్ళారు. డాక్టర్ జి రంగారావు గారి ఆసుపత్రి లోపలికి తీసుకెళ్ళి డాక్టర్ గారి దగ్గరికి పోవాలా, డైరెక్ట్ గదిలోకి వెళ్ళి పండుకున్నాను. పండుకొని బాటిల్ ఒకటి పెట్టమని అడిగా. ఒక తల్లి ఉంది, పెద్ద తల్లి, ఆమె మంచి భక్తి కలిగింది, ఏసై బిడ్డ. ఆమె దగ్గరికి వచ్చి నాకు ఆ సెలైన్ బాటిల్ పెట్టి, నీకేమైద్దయ్యా, నీకేమైతే జీవం గల దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆమె మాట్లాడుతుంది, ఆమె జీవం గల దేవుడు నీకు తోడై ఉన్నాడు. కన్నీళ్లతో చెప్పాను, ఈరోజు నన్ను ఆశ్చర్యంగా కాపాడాడు మా ఆయన. ఇలా జరిగింది, దాదాపు ఇన్ని కిలోమీటర్ల దూరం నేను గుటక వేయకుండా వచ్చాను, అది ఎలా జరిగిందో నాకు అర్థం కావట్లేదు అంటే ఆమె చెబుతుంది, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆశ్చర్యకరుడు, నీకు తోడై ఉన్నాడు, నీకేం కాదయ్యా అని బాటిల్ పెట్టి ప్రార్థన చేసి వెళ్ళింది. సగం ఎక్కింది, బండి లైన్లోకి వచ్చింది. సగం ఎక్కింది, బండి లైన్లోకి వచ్చింది. ఆమెని పిలిచాను, మా రా అన్నాను. అయ్యా అనుకుంటూ వచ్చింది ఆ తల్లి. ఇంక చాలు తీసే అన్నాను. సగమేనయ్యా ఎక్కిందండి, చాలు ఇప్పటికి ఎక్కువైపోయింది తీ అన్నాను. ఎందుకు తెలుసా? ఆదివారం నా ఆత్మీయ బిడ్డలు నా కోసం ఎదురు చూస్తారమ్మా, ఎదురు చూస్తారమ్మా.
వాక్యం టైం అవుతుంది, టైం అవుతుంది. ఇప్పటిదాకా కనపడకపోయినా కనీసం వాక్యం నాలుగు ముక్కలు అందిస్తే సంతోషపడతారు నా బిడ్డలు. ఎంతో ఆశతో వస్తారు, మా నన్ను కలుసుకోవాలని వస్తారు. చూడండి, మీకేమో లెక్క ఉండదు నేనంటే. చూడండి, అసలు చూడండి, మరి ఆ స్థితిలో ఉండి కూడా నేను ఎవరు మీ గురించే ఆలోచించేటట్టు చేశాడు ఆయన. నా బిడ్డలు వస్తారు, ఆత్మీయ బిడ్డలు వస్తారు. ఆదివారం రోజు ఒక్కరోజే వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది. అన్నప్పుడల్లా వాళ్ళు రాలేరు. వాళ్ళ కళ్ళు నా కోసం వెతుకుతాయి, అన్నేడు అన్నేడని. నేను వెళ్ళాలి, వాక్యం సమయం ఇది, ఇంకా చాలు తీసేయమని తీసేసి వచ్చా. వచ్చి బలిపీఠం మీద ఎక్కితే ఆ రోజు నేను మళ్ళీ బలిపీఠం మీద ఎక్కి నిలబడి వాక్యం చెబుతానని పొరపాటును కూడా నాకు నమ్మకం లేదు. కేవలం దేవుని యందే నిరీక్షణ చేస్తే ఆయన ఏదన్నా బతికించి నన్ను చేర్చాలి ఇంటికి, తప్పించి నాకు ఛాన్స్ లేదనేది పక్క. కానీ అలాంటి ఘట్టంలో నన్ను సేవ్ చేయడానికి దేవుడు వాడినటువంటి విషయం ఏంటంటే, నువ్వు ఆరాధించు అన్నాడు ఆయన. ఓపిక ఉండొద్దంటాయా? ఉంటది, ఆరాధించవాయే ఓపిక వచ్చిద్ది. బాగలేదయ్యా, ఉన్న కాడికి ఆరాధించవాయి బాగుపడతావు. శక్తి లేదయ్యా, ఆ శక్తి ఇవ్వటానికే ఆరాధించవాయి శక్తి వచ్చింది. అలాగే ప్రభువా, అలాగే ప్రభువా, నా దేవుడు చేసిన కార్యం అండి. చెప్పండి, ఇప్పుడు ఆరాధనలో ఆయనను పాడి సన్నుతించి కీర్తించి మహిమపరచుట్లో శక్తి లేదా? ఎవడా అన్న వెధవన్నారా వెధవా అనాలనిపించింది నాకు, కానీ నేను అనకూడదు కదా అట్లా, అందుకని అనను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని ఆరాధించాలండి, ఆయన్ని సన్నుతించాలి. అంతట నివసించు యెహోవా ఎలోహిం ఆరాధన నీకే, మా యొక్క నీతి యెహోవా సిద్కేనో. సిద్కేనో అంటే యెహోవా మా యొక్క నీతి, యెహోవా ఏ నీతి, సిద్కేనో, సిద్కేనో. మా యొక్క నీతి యెహోవా సిద్కేనో ఆరాధన నీకే, అంతట నివసించు యెహోవా ఎలోహిం ఆరాధన నీకే, మా యొక్క నీతి యెహోవా సిద్కేనో ఆరాధన నీకే, ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా, రాజా నీ భవనము.
నీ భవనములో రేయింపవలు వేచియుందును.
యేసు.
రాజ నీ భవనములో రేయింబవలు వేచియుందును.
ఆమేన్. ఆరాధన ద్వారా, స్తుతించుట ద్వారా ఒక దుర్గము స్థాపించబడుతుంది. దానిలో మనం ప్రొటెక్ట్ చేయబడతాం, భద్రపరచబడతాం. ఇది మొదటి సంగతి. శత్రువులు నీ మీద కుట్రబన్ని నిన్ను నాశనం చేయగోరిన వారిని దేవుడు అణచివేస్తాడు. వాళ్ళ ప్రయత్నాలన్నీ నాశనం అయ్యేటట్టు ఆయన చేస్తాడు. ఇది రెండవ సంగతి. ఒకటి, నీవు స్తుతించే స్తుతి ఆరాధన, దేవుని మహిమపరిచే ఆ స్తుతి యాగము నీకే ఒక రక్షణ దుర్గం అవుతుంది. మరి అలాగే నీకు రక్షణ దుర్గం ఏర్పడితే మరి వాడు నిన్ను అటాక్ చేయాలంటే ఎట్లా? నీ మీద దాడి చేయాలంటే ఎట్లా? కష్టం కదా. అందుకని నువ్వు స్తుతించకుండా వాడు నిన్ను అడ్డగిస్తుంటాడు, నువ్వు ఆరాధించకుండా వాడు నిన్ను అడ్డగిస్తుంటాడు. అది బోధల ద్వారా కావచ్చు, కొంతమంది మాటల ద్వారా, వెటకాల ద్వారా, వెటకారాల ద్వారా కావచ్చు, లేదా కొంతమంది ఫీలింగ్స్ ద్వారా, సిగ్గులు అని చెప్పి ఏదో కొంతమంది ఫీలింగ్స్ ఉంటాయి, వాటి ద్వారా కూడా వాడు నిన్ను స్తుతించకుండా అడ్డగిస్తాడు. అడ్డగిస్తే నువ్వే నష్టపోతావు. నా ఆడి ప్రేరణకు లొంగమాకు. పరిశుద్ధాత్మ ఎప్పుడు కూడా స్తుతిని కోరుకుంటాడు, స్తుతించమని నిన్ను ప్రోత్సహిస్తుంటాడు, ఆరాధించమని నిన్ను రేపుతా ఉంటాడు. గుర్తుపెట్టుకొని ఇది వాడుక చేసుకోండి, అలవాటు చేసుకోండి. ఎప్పుడు స్తుతించటం, స్తోత్రించటం, ఎప్పుడు మన నోట స్తోత్ర ధ్వానాలు ఉండటం అనేది మంచి అలవాటు. కొంతమందిని చూస్తాను భక్తి పరులని, వాళ్ళు ఎప్పుడు చూసినా సరే స్తోత్రం ప్రభా, అయ్యా నీకు వందనాలయ్యా అనుకుంటా దేవుణ్ణి సన్నతించుకుంటూ పనులు చేసుకుంటుంటారు. దేవుణ్ణి సన్నతించుకుంటూ పనులు చేసుకుంటుంటారు. అది మంచి అలవాటు. చెత్త మాటలు మాట్లాడుకోవటం, చెత్త తలంపులు మాట్లాడుకోవటం కన్నా దేవుణ్ణి స్తుతించటం గొప్పది కదా. కాబట్టి స్తుతించుట ద్వారా మనం ఆయన దుర్గమై మనల్ని భద్రపరుస్తాడు, మన స్తుతుల మూలమున దుర్గమును స్థాపిస్తాడు. రెండవది, మన మీద కుట్ర చేసే వాళ్ళకి విసుగుబుట్టి వాళ్ళ ప్రయత్నాలు మానుకునేటట్టు ఆయన చేస్తాడు. అవి వాళ్ళకే ఎఫెక్ట్ అయ్యేటట్టు ఆయన చేయగలడు. ఇది రెండు. మూడవది, ఆరాధనలో శక్తి విడుదలవుతుంది, అది మనల్ని స్వస్థపరుస్తుంది. హల్లెలూయా. ఆరాధనలో ఏం విడుదలవుతుంది? శక్తి విడుదలవుతుంది.
అది రోగాలను బాగు చేస్తుంది. అనేక సాక్ష్యాలు ఇప్పటికే వచ్చిన సాక్ష్యాలు అలాంటివే. నేను అందుకే ఆదివారం ఆరాధన చేసేటప్పుడు జాగ్రత్త అని చెబుతాను, చేసేవాళ్ళకి చెప్తాను, మీకు కూడా అదే చెప్తాను. వర్షిప్ చేయాలి, మైమరచి చేయాలి, తన్మయించి చేయాలి. ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళ రూపాయలు ఫోన్లు తెచ్చుకుంటారు కొంతమంది. నీ ధనం ఎక్కడో నీ మనసు అక్కడే అన్నట్టు ఈ నిలబడతారు ఆరాధనకి. ఆరాధన నిలబడేదన్న కళ్ళు మూసి హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం ప్రభువా, హల్లెలూయా హల్లెలూయా నాయన స్తోత్రం తండ్రి. దేవుడికి వెళ్ళి ఉండదు. ఆ ముప్పై ఏళ్ళు ఫోన్ ఎవడు కొట్టేస్తాడో అని ఉంటుంది. కొట్టేది ఖాయం, కొట్టేసేది ఖాయం ఖాయం. ఎందుకంటే దేవుని సన్నిధిలో దేవుని భక్తులే కాదు, దొంగలు కూడా ఉంటారు. ఎవడు పని వాడిది. అందుకే మర్యాదగా చెబుతున్నాను, ముప్పై ఏళ్ళ రూపాయలు ఫోన్ నాది, నలభై ఏళ్ళ రూపాయలు ఫోన్ నాది అని అట్లాంటి దేవాకు. ఆరు వందల రూపాయలతో ఐదు వందల రూపాయలతో తెచ్చుకో. కీప్యాడ్స్ ఉంటాయి కదా ఫోన్లో, అట్లాంటివి తెచ్చుకో. మర్యాదగా చెబుతున్నా. కాస్ట్లీ ఫోన్ తెచ్చాను, నా బయోడేటా అంతా అందులో ఉంది, నా మ్యాటర్ అంతా అందులో ఉంది, ఆ ఫోన్ పోయిందంటే నిన్ను స్ట్రైట్గా చెబుతా, పోయి పెద్ద వాగు చూసుకొని దూకని. ఎవడు తెచ్చుకోమన్నాడు నిన్నది? ఇంటికాడ పడేసి ఏదన్నా ఫోన్లు వస్తాయంటే కీప్యాడ్ ఫోన్ తెచ్చుకో, అది పోయినా దరిద్రం ఉండదు. ఇక మనకాడికి దరిద్రుడు తప్ప దాన్ని తీసుకెళ్ళేవాడు ఎవడు ఉండడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత దారిద్ర్యానికి పాల్పడ్డాడంటే వాడికి ఆ ఫోన్ పోవటమే మంచిది. ఎవడు తీసుకుంటాడు దాన్ని? నేను అందుకే మర్యాద చెబుతున్నా. లేదా వచ్చావా పోతే పోయింది, ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు పోతే పోయింది అంటావా? ఆ దమ్ముంటే తెచ్చుకో. కానీ ఆరాధన చేసేటప్పుడు, దేవుని మయంపరిచేటప్పుడు మనస్సుని లీనం చేయి, మనస్సుని ఆయన మీద లగ్నం చేయి. ఎట్లా ఉండాలంటే ఆరాధన అయిపోయేటప్పటికి దేవుని ఆత్మ చేత స్పర్శించబడి ఉండాలి, దేవుని పరిశుద్ధాత్మ ప్రభావం చేత తాకబడి ఉండాలి, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని ఉండాలి. అట్లా తయారు కావాలి, అలా రావాలి, అట్లా సిద్ధపడి రావాలి. డబ్బులు తీసుకొచ్చి బ్యాగులో పెట్టుకొని వస్తారు, ఆరాధనలు పడతారు. హల్లెలూయా, నేనేదో పాట పాడుతాను, ప్రతి ఘోర అవును ప్రభు, ప్రతి ఘోర పాపమును అడు. ఏంది ఓయ్ ఏంది ప్రతి ఊరిని భక్తి చల్లంకుండా డబ్బులు ఎందుకు తెచ్చాను అమ్మా? కాదన్నయ్య, నేను కానుక వేద్దామని తెచ్చానంటే, సరే చేసేదే ఉంది, వాడు దొంగ తీసుకొని లేకపోతే దేవుడి సన్నిధిలో నువ్వు వేయని, ఇక వాడు తీసుకున్నా సరే ఇక దేవుడికి చెందినట్టు వదిలేసుకో, కానుకగా నీది కాదుగా, అది దేవుడిదిగా, ఇక దాని మీద పెట్టవాకు.
పోతే పోయింది, దేవునికి స్తోత్రం. కానీ మనస్సు ఆరాధించేటప్పుడు ఆయన మీదనే ఉండాలి. అంతేగాని సగం అటు సగం ఇటు సగం ఆ సామాన్లకి వెళ్ళి కొంతమంది ఉంటారు విచిత్రమైన మనుషులు. ఆరాధన జరిగేటప్పుడు అందరూ ఆనందిస్తుంటే వీళ్ళు ఆనందించరు. ఆనందించే వాళ్ళ ముఖాలు చూస్తుంటారు ఎగాదిగా. పక్కన ఉన్న వాళ్ళ ముఖాలు చూసి నాకు ఈ కేసులన్నీ తగులితే నేను ఏడు ఉంటా కదా ఎత్తు మీద. దేవునికి స్తోత్రం. అరే వచ్చి ఉండేది కాసేపు, ఆ ఉన్న కాసేపులో ఆరాధించేది ఇంకాసేపు, కొద్దిసేపు. ఆ ఆరాధన కూడా మనసు పెట్టి చేయకపోతే అసలు నువ్వు ఏం ఆత్మను పొందుతావు, ఏం బలం పొందుతావు, ఏం శక్తి పొందుతావు, ఏం భాషలు మాట్లాడతావు, ఏం కృపావరం పొందుకుంటావు? తమరు వచ్చేదే ఆదివారం ఒక పూట, తమరి దర్శనమే ఆదివారం ఒక పూట. ఆ కాసేపన్నా కాస్త మనసు పెట్టి దేవుని మీద ఉంచాలి కదా.